హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి వీర వనిత చెన్నమ్మ KARNATAKA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. ప్రాణాలు విడుస్తాం కానీ మీ బానిసత్వంని అంగీకరించము. కిత్తూరు కర్ణాటక రాష్ట్రంలో ఉంది. వీరనారి చెన్నమ్మ తన సైన్యంతో ప్రాణాలు తెగించి పోరాడింది. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యము. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. దేకరే ఎవరు? దేకరే దర్వాడ కలెక్టరు. కిత్తూరు సంస్థానాధీశులు ఎవరు? కిత్తూరు సంస్థానాధీశులు శివలింగ రుద్ర సర్జా. దత్తత తీసుకున్న పిల్లవాని పేరేమిటి? శివలింగప్పను దత్తత తీసుకున్నారు. ఏ తేదీలో కిత్తూరు కోటను ముట్టడించారు? డిసెంబర్ మూడు నాలుగు తేదీల్లో కిత్తూరు కోటను ముట్టడించారు. బ్రిటిష్ సేనల వీరనారి చెన్నమ్మ తన్ ఎన్ని సంవత్సరాలు కారాగారంలో ఉండెను? బ్రిటిష్ సేనల్లో వీరనారి ఐదు సంవత్సరాలు కారాగారంలో ఉండెను. క్రింది పదాలని వాడి సొంత వాక్యాలని రాయండి. చెమటలు పట్టుట. అల్లూరి సీతారామరాజు బ్రిటిషు దొరలకు చెమటలు పట్టించాడు. కబురు చేయుట. కలెక్టర్ దేకరే మీద ఆదత్తు చెల్లదని కబురు చేశారు. అంటే ఆ దత్తు అనేటువంటిది చెల్లదని కబురు చేశారనమాట ఆయన కలెక్టర్ గారు. అపారమైన బ్రిటిష్ ప్రభుత్వం సైన్యము, అపారమైనటువంటి సైన్యము, సామ్రాజ్యము, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యము అని అంటారు. క్రింది పదాలను పదాల సారీ క్రింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. పెద్ద, చిన్న, బానిసత్వము, స్వతంత్రము, ఓటమి, గెలుపు, అస్తమించడం, ఉదయించడం. వచనాలు మార్చండి. ఇక్కడ వచ్చేసి రోజు, రోజులు, సైన్యం, సైన్యాలు, రాణి, రాణులు, దొర, దొరలు, కోట, కోటలు. జతపరచండి. వీరనారి ఎవరు? చెన్నమ్మ. కలెక్టర్ వచ్చేసి దేకరే. సంస్థానాధీశుడు శివలింగ రుద్రసర్జ. దత్తపుత్రులు వచ్చేసి శివలింగప్ప.